Mancherial ఎమ్మెల్యే Kokkirala Prem Sagar birthday వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే అందరూ బర్త్డే వేడుకలకు మాత్రం కేకులతో పాటు అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. కానీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు బర్త్డే వేడుకలు మాత్రం ప్రజలకు ఉపయోగపడే విధంగా సమాజ సేవే లక్ష్యంగా మాత్రం ఇక్కడ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి మన మనతో పాటు ఈ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తమ్ముడైనటువంటి సత్యపాలరావు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా ఈరోజు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు జన్మదినం సందర్భంగా రక్తదానం చేయడానికి ముఖ్య కారణాలు ఏంటి?
ఇది రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఇక్కడ రక్త నిల్వలు తక్కువ ఉన్నాయని చెప్పి మమ్మల్ని అప్రోచ్ కావడం జరిగింది. అంటే నార్మల్గా ఇక్కడ లెవెల్ వచ్చేసేసి నైన్ హండ్రెడ్ యూనిట్స్ మినిమం ఉండాలి, అంటే థౌ అంటే hundred units minimum, but nine hundred units వరకు ఇంత యావరేజ్ కన్జంప్షన్ ఉండేది మంచిర్యాలలో. ఇప్పుడు మొన్న ఆల్మోస్ట్ వంద యూనిట్లకు తగ్గే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. అప్పుడు అన్నగారు ఒక మాట మన నాయకులను మన అభిమానులు అందరినీ పిలిపించి, మరి ఏదైతే మనం బర్త్డే సందర్భం ఉందో ఆ సందర్భంగా ఇది కూడా మనం మానవతా దృక్పథంతో అందరికీ మనం సాయం చేసిన వాళ్ళు అవుతా ఉన్నప్పుడు అందరూ పాపం వందల మంది అడుగులు ముందుకు వేసి ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కుటుంబం తరపున మేమంతా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
మొత్తానికి అంటే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చేస్తున్న అభివృద్ధి కానీ అంటే చూసి ఇప్పుడు ఈ రక్తదాన శిబిరాలు పెద్ద ఎత్తున ఎప్పుడు లేని విధంగా ఇలాంటివి జరగడం మీరు ఎట్లా వస్తారు?
ఈరోజు ఏదైతే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు వచ్చి మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సూర్యకమ్మ గారిని, మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ గారిని కోరడం జరిగింది. బ్లడ్ బ్యాంక్లో రక్త నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి, తలసీమియా సికిల్ సెల్ వరకు చాలా ఇబ్బంది అని చెప్పి వాళ్ళు కోరడంతో మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సూర్యకమ్మ గారు ప్రేమ్ సాగర్ రావు సార్ గారు ఎమ్మెల్యే గారు ఒక పిలుపు మేరకు ఈరోజు తన అభిమానులు వేల మంది దాదాపు ఒక వారం నుంచి కూడా రక్తదానం నిర్వహిస్తు రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మేము కరోనా సమయంలో కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని సమయంలో కరోనా టైంలో కూడా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి పిలుపు మేరకు దాదాపు అప్పుడే ఏడు వందల యూనిట్లు కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కూడా రెండవ స్థానంలో కూడా బ్లడ్ డొనేషన్లో స్థానంలో రెండవ స్థానంలో ఇవ్వడం జరిగింది. అప్పుడు గౌరవ గౌరవ గవర్నర్ గారితో కూడా మాకు ప్రేమ్ సాగర్ రావు గారికి సన్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సేవా కార్యక్రమాలు చేయడంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు సురేఖమ్మ గారి తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎవరైనా చెప్పక తప్పదు. ఎందుకంటే వాళ్ళు బడుగు బలహీన వర్గాలను బీదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధి ప్రదంలో ముందుంచడంలో ప్రేమ్ సాగర్ రావు తప్పకుండా వాళ్ళు ముందుంచుతున్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ లేని విధంగా మన మన మంచిర్యాల నియోజకవర్గం అనేది ముందుండడం జరుగుతుంది. అదేవిధంగా మేమందరం కూడా ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారు ఒక పిలుపుతోటే ఈరోజు వేల మంది వచ్చి మంచిర్యాల నియోజకవర్గంలో రక్తదానం చేస్తున్నారంటే వారి అభిమానం, వారి యొక్క గొప్పదనం ఏందో ఈరోజు నిరూపించడం జరుగుతుంది.
అంటే ఎవరు జన్మదిన వేడుకలు జరిపినా కూడా ఆడంబరంగా చేసుకుంటారు. కానీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఓన్లీ రక్తదానం చేయడం చేయండి అని కార్యకర్తలకు పిలుపువ్వడంతో ఇంతమంది రావడానికి అసలు ఏంటి?
ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఆడంబరాలకు హంగులు కూడా ఎప్పుడు ఏ రోజు కూడా పోలేదు. శాసనసభ్యులు అయినందు కూడా శాలువలు, సన్మానాలు కానివ్వండి, బొకేలు కానీ దూరంగా ఉండేవారు. నాకు ఈ ఈ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యం, ఈ ప్రాంతం బిడ్డలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కూడా నియోజకవర్గంలో అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ తను ఎప్పుడు కూడా ఆర్భాటాలకు పోలేదు. ఈరోజు ఈ రోజు కూడా ఈరోజు జన్మదిన సందర్భంగా కూడా ఎలాంటి హంగులు, ఆర్భాటాలు, హంగామాలు చేయకుండా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తే ఎంతో మందికి ప్రాణదానం చేసిన వాళ్ళం అయితే అన్న ఉద్దేశం కొద్దీ ఈరోజు రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గత జన్మ గతంలో జన్మదిన సందర్భం కూడా బీదలకు చీరల పంపిణీ కానివ్వండి, అనేక అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, అనేక కార్యక్రమాలు చేసిన తప్ప ఎక్కడ కూడా హంగులు అంబ ఆర్భటాలకు ఎప్పుడు ఏ రోజు కూడా పోలేదని చెప్పి చెప్పడం జరుగుతుంది.
దాంతోపాటు చెప్పండి, అసలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు చేస్తున్న అభివృద్ధి కానీ లేకుంటే ఇప్పుడున్న ఈ సేవా కార్యక్రమాలు ముఖ్యంగా అసలు ఏంటి, ఇంతమంది కార్యకర్తలు రావడానికి ఇంత పెద్ద ఎత్తున మొట్టమొదటిగా మన మంచిర్యాల నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నాయి, ఏంది అసలు?
ముందుగా మా మా అందరి అభిమాన నాయకులు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు గారు వారు ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ప్రజా జీవితంలో ఉండాలని, ప్రజలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు చేసే మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై ఇవ ఈరోజు యువకులు వందల మంది, కొన్ని వేల మంది, అంటే టోటల్ దాదాపు వెయ్యి పదిహేను వందల మంది ఇవాళ ఆకర్షితులై స్వచ్ఛందంగా రక్తం ఇవ్వడానికి ముందుకొచ్చారు. రక్త నిల్వలు తగ్గిపోయినాయని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చిన సందర్భంలో ఎమ్మెల్యే గారు ఉండి స్వచ్ఛందంగా ఎవరన్నా యువకులు ముందుకొచ్చి రక్తదానం చేయండి అని చెప్పిన ఒక్క పిలుపు మేరకే మరి ఎవరిని ప్రబల ప్రలోభ పెట్టింది లేదు. స్వచ్ఛందంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ వచ్చి రక్తం ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. వాళ్ళు వారు ఆయుర ఆరోగ్యాలతో జీవించడం కాకుండా వారు ఆరోగ్యంగా ఉంటే ఈ మంచిర్యాల నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కూడా అభివృద్ధి చెందుతుంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, రెండింటిని జోడేటిలాగా నడిపిస్తూ ముందుకు తీసుకుపోతున్నారు. వారు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, జన్మదిన వేడుకలు అంటేనే ఆడంబ ఆడంబరాలతో పాటు కేకులు రకరకాల ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే ఒక స్థాయిలో ఎమ్మెల్యే ఉన్న స్థాయిలో నాయకులు, కానీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మాత్రం అలాంటివి కాకుండా సమాజం హితం కోసం చేస్తున్నాడు. దీని ఎట్లా వస్తుంది?
The best in Telangana, number one in Telangana, one and only P S R అని చెప్పి చెప్ప తప్పదు. వారు గత మరి ముప్పై సంవత్సరాలుగా ఈ రాజకీయ జీవితంలో ఉన్నప్పటికీ ఏ రోజు కూడా హంగు ఆర్భాటాలకు పోకుండా కేవలం ఏదైతే మా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ పిలిపించినా కూడా దాన్ని పెద్ద ఎత్తున మరి కార్యక్రమాలు చేసి చూపెట్టింది తప్ప తన సంతానానికి బర్త్డేలకో లేకపోతే పెళ్లి రోజులకో ఏనాడు కూడా మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసుకొని ప్రజల్లో హంగు ఆర్భాటాలు చూ చూపెట్టుకునే మరి కార్యక్రమాన్ని ఎప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు చూసుకుంటే అటు మరి పెళ్లి రోజు రోజు సురేఖమ్మ అదేవిధంగా ప్రేమ్ సాగర్ పెళ్లి రోజు మరి అంబలి కావచ్చు, చల్లటి నీళ్ళు కావచ్చు, వేసవికాలం ఉంటుంది కాబట్టి అప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. మరి సార్ పుట్టినరోజు ఎప్పుడైనా కూడా మరి పేద ప్రజలకు అన్నదానాలు కావచ్చు, ఇంకే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేది. కానీ ఈ రోజు ఈ రోజు మళ్ళీ డెబ్బై ఆరవ పుట్టినరోజు సందర్భంగా మరి పెద్ద ఎత్తున రక్తదాన మరి నిల్వలు తక్కువ ఉన్న సందర్భంలో ఎవరిని ఎక్కడ కూడా మరి టచ్ చేసినా కూడా మరి బ్లడ్ ఇస్తామని చెప్పేసి అనడం, అదే విధంగా మరి ఈ బ్లడ్ క్యాంప్ ఇక్కడ ఉందాగానే మరి రావడం, మరి స్వచ్ఛందంగా ఇవ్వడం మరి చూస్తూ ఉంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇటు గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఇటు యాక్సిడెంట్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎమర్జెన్సీ కేసులు కావచ్చు, ఎన్నో ఉంటాయి మంచిర్యాలలో. ఇటు మహారాష్ట్ర నుంచి, ఇటు సిరివంచ నుంచి, ఇటు జగిత్యాల నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా బ్లడ్ అవసరం అయితే చాలా మంది ఫోన్ చేస్తారు. ఈ విధంగా మరి సురేఖమ్మ గారు కన్సల్ట్ కాగానే ఖచ్చితంగా బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తాం సార్ భర్త అని చెప్పేసి చెప్పడం, ఆమె అనడం, అదేవిధంగా మరి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మరి సపోర్ట్ చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఇంత దాదాపుగా ఐదు వందల యూనిట్లు ఒక మంచిర్యాల పట్టణం కార్పొరేషన్ పరిధిలో తీసుకోవడం అంటే అది నా అది మరి వట్టి మాట కాదు. గతంలో రాష్ట్ర రాష్ట్రంలోనే మా సెకండ్ స్థలంలోనే మరి ఇప్పుడు మా దండపల్లి నిన్న దండపల్లి లక్షపేట అదేవిధంగా వేరే స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, అదేవిధంగా మాకు సపోర్ట్ చేస్తూ కేవలం ప్రేమ్ ప్రేమ్ సారావు గారి బర్త్డే సందర్భంగానే మరి ఈ యొక్క ఏదైతే కార్యక్రమాలు చేసిర్రో దాదాపు ఇప్పటికే మాకు తెలిసి పదిహేను వందల యూనిట్లు దాటి అనుకుంటున్నాం. అన్ని కలిస్తే మరి లెక్కనే రెడ్ క్రాస్ సొసైటీ ఉంటుంది. ఖచ్చితంగా మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థాయిలోకి మరి ప్రేమ్ సారావు ఉంటారని చెప్పేసి మనం అనుకుంటున్నాం. వారు ఎప్పుడు కూడా ఆర్భాటాలకు పోరు, వారు కేవలం పేద ప్రజల గురించి అవసరం చెప్పేసి మరొకసారి కూడా నిర్మించుకున్న నిరూపించుకున్నటువంటి సందర్భం ఇదని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.
మొత్తానికి చూసుకున్నట్టయితే హంగులు ఆర్భాటాలకు కాకుండా కేవలం సమాజ సేవ కోసమే ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ చేసిన అభివృద్ధిని చూసి ఒక్క పిలుపుతోటే వేలాది మందిగా ఆ యువకులు రక్తదానం ఇవ్వడానికి మాత్రం రక్తదానం ఇవ్వడం జరిగిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఎప్పుడు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటూ ANEWS కోరుకుంటుంది. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచి.